ఇక ఢిల్లీలో చంద్రబాబుకు వచ్చినటువంటి ఎలివేషన్ చూసి వైసీపీ అధినేత జగన్ ఒప్పుకోవడం లేదు. గూగుల్తో జరిగినటువంటి ఎంఓయూలో ఢిల్లీలో చంద్రబాబుకు కింగ్ సైజ్ ఎలివేషన్ వచ్చింది. పొగడ్తలతో కేంద్ర మంత్రులు ముంచెత్తారు. ఇక గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుతో ప్రపంచం దృష్టిని ఏపీ ఆకర్షిస్తోంది. ఏపీకి ప్రపంచ వ్యాప్తంగా అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. ఏ ఐఐ హబ్ రాకతో ఏపీ ముఖ చిత్రం మారబోతోంది. అయితే ప్రపంచం అభినందిస్తున్న వైసీపీ విమర్శలతోనే కాలం గడుపుతోంది. ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల కోట్లతో గూగుల్ పెట్టుబడులు పెట్టినప్పటికీ కూడా అభినందించకపోగా విమర్శలు చేస్తోంది. ఇక చంద్రబాబు దార్శనికతకు కేంద్ర పెద్దలు జేజేలు పలుకుతున్నారు. గూగుల్ రాకతో ఏపీ బ్రాండ్ మారుమోగనుంది. అయితే రాష్ట్రానికి మంచి జరుగుతున్న వైసీపీ జీర్ణించుకోలేకపోతోందని విమర్శలు వినిపిస్తున్నాయి. దీంతో జగన్ వైసీపీపై నెటిజన్లు విమర్శల అస్త్రాలను సంధిస్తున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ చందు సిద్ధంగా ఉన్నారు, వాసు సిద్ధంగా ఉన్నారు. వాసు, చెప్పండి, ఏంటి నిజంగానే వైసీపీకి సంబంధించి కూడా పార్టీకి నాయకులు కానివ్వండి, అలాగే జగన్ చూసుకున్నట్టు కూడా ఇంత జరుగుతున్న అభివృద్ధికి కూడా వాళ్ళు అడ్డం పడుతున్నట్టుగా తెలుస్తోంది. వారి ముఖ చిత్రంలో అసలు కళ లేకుండా పోతుంది అనిపిస్తుంది.
ఎస్ఆర్ఎం మొత్తం విశ్వవ్యాప్తంగా కూడా చంద్రబాబుని పొగిడే పరిస్థితి కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ వైపు ప్రపంచం అంతా చూసే పరిస్థితి వచ్చింది. మనం నిన్న అనుకున్నట్టుగా కూడా మొత్తం తొంభై లక్షల డాలర్లు కాకుండా దాదాపు ఒకటి పాయింట్ త్రీ మూడు ఐదు డాలర్లు మొత్తం బిలియన్ డాలర్లు పెట్టే పరిస్థితి వచ్చింది. ఎంత జరుగుతున్నప్పుడు కూడా ఎవరో కూడా కొంతమంది వైసీపీ పెద్దలు, వైసీపీలో ఉన్నటువంటి మాజీ మంత్రులు అయితేనే వరుసగా ప్రెస్ మీట్లు పెట్టి మీడియా ముందుకు వచ్చి వాళ్ళ దీన్ని తీర్చుకునే పరిస్థితి కనిపిస్తుంది. అయినప్పుడు కూడా మనం చూస్తున్న సోషల్ మీడియాలో నిన్న నుంచి కూడా విజయోత్సవాలు జరుగుతున్నాయి. ఒక విశాఖ కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొత్తం ఏపీలో, అటు అమరావతిలోను, రాయలసీమలోను, ఉత్తరాంధ్రలోను చాలా ప్రాంతాల్లో కూడా ఇది సాధించినందుకు ఉత్సవాలు జరుగుతున్నాయి, అభినందనలు చెప్పుకుంటున్నారు. ఇది ఇది రావడం వల్ల ముఖ చిత్రం మారిపోతుంది. దాదాపు ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల ఉద్యోగాలు ప్రత్యక్షంగా పరోక్షంగా ఉండే అవకాశం ఉంది. ఇది అమెరికా తర్వాత ఇంత పెద్ద ప్రత్యక్ష పెట్టుబడులు పెట్టింది కూడా గూగుల్ సంస్థ. ఇదే గూగుల్ సంస్థ పరిస్థితి కూడా సీఈఓ కూడా ప్రకటించడం జరిగింది. ఇది చాలా ప్రతిష్టాత్మకమైందని కూడా చెప్పడం జరిగింది. దీన్ని జీర్ణించుకున్నటువంటి వైసీపీ కొంతమంది ఈ విధంగా అసలు ఏం మాట్లాడుతున్నారో కూడా వాళ్ళకే తెలియట్లేదు. ఆ విధంగా విమర్శించే పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళు అర్థం లేని పొంతం లేని వాదనలతో చాలా విచిత్రమైన వాదనలు చేసిపట్ట మొత్తం కూడా నెట్ నెటిజన్లు అయితే విమర్శపడే పరిస్థితి పరిస్థితి. వైసీపీ ఈ దుగ్ధతో అంటే వాళ్ళు చేయలేనిది కూటమి ప్రభుత్వంలో జరుగుతుంది, ఇది చూడలేక ఈ విధంగా చేస్తున్నారని విమర్శలు కూడా వస్తున్నాయి. నేను నుంచి అయితే ఉత్తరాంధ్రలో వరుసగా టీడీపీ ఆఫీసులోనైతే బయట అయితేనే ఎక్కడికక్కడ మొత్తం ఎమ్మెల్యేలు అయితేనే కార్యకర్తలు అయితే నాయకులు అయితే కూటమి నాయకులందరూ కూడా ఉత్సవాలు జరుపుకుంటున్నారు. ముఖ్యంగా దీని కారణమైన విశాఖ నగరం రూపురేఖలు మారిపోతుంది, ఏఐ నగరంగా మారిపోతుంది. ఇక్కడ మొత్తం ఋషికొండ ప్రాంతంలో దాదాపు ఆనందపురం ప్రాంతంలో ఎన్ని వందలు కావాలో అన్ని వందల ఎకరాలు కూడా సిద్ధం చేయడం జరిగింది. ఈ మరోవైపు మీరు అన్నట్టుగా కూడా వైసీపీ ఒక్క విమర్శలు చేయడమే కాకుండా గూగుల్కి కేటాయించినటువంటి భూముల విషయంలో కూడా అంతర్గతంగా మొత్తం విభేదాలు సృష్టించే పరిస్థితులు చేస్తుంది. అక్కడ ఉన్నటువంటి రైతులను రెచ్చగొట్టి వాళ్ళకే తెలియకుండా కోర్టులో కూడా వేయించే పరిస్థితి వచ్చింది. దీనిపై గంటా శ్రీనివాసరావు కూడా సీరియస్ అవడం జరిగింది. సీఎం వరకు కూడా తీసుకెళ్ళడం జరిగింది. సీఎం కూడా ఎవరిని వదిలిపెట్టొద్దు, ఉపేక్షించొద్దు, అభివృద్ధికి అడ్డుపడే వాళ్ళని ఎవరిని కూడా ఉపేక్షించొద్దు అని చెప్పడం జరిగింది. ఈ విధంగా నానా కుయుక్తులు పన్ని వైసీపీ ఒక విధంగా విమర్శించడమే కాకుండా వాళ్ళ తెలియకుండా వాళ్ళ పేర్లతోనే ఆ కోర్టుకు వెళ్ళి విభేదాలు సృష్టించి కోర్టు అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది. ఈ విధంగా why Visakha queue కడుతున్నటువంటి IT కంపెనీని ఏదో విధంగా అడ్డుకోవాలని చూస్తున్నారు. ముఖ్యంగా అగ్ర అగ్రరాజు అయినటువంటి ముఖ్యమైనటువంటి ఈ గూగుల్ సంస్థ కనుక వస్తే విశాఖ రూపురేఖలు మారిపోతాయి. విశాఖలో యూత్, యువత ఎంతోమంది విద్యావంతులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ఇదేమి చూడకుండా ఈ విధంగా చేయడం పట్ల అయితే విమర్శలు వెలువెత్తున్నాయి. మరోవైపు చంద్రబాబు అయితేనే, లోకేష్ అయితేనే, లేదా కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ అయితే వీళ్ళందరూ కూడా చేసిన ప్రయత్నాన్ని అయితే అందరూ అభినందించే అభినందించే పరిస్థితి కనిపిస్తుంది. Sairam.
So right, thank you class.